ఒకవైపు సృష్టి శక్తి కూష్మాండాదేవి, మరోవైపు రక్షణ శక్తి కాత్యాయని దేవి. రెండు రూపాలు కలిసినప్పుడు విశ్వం సృష్టి, స్థితి, లయలో సమతుల్యం పొందుతుంది. నవరాత్రి భక్తుల దీపాలు, పువ్వులు, జపమంత్రాలతో బృందావన, పూణే, జబల్పూర్, జైపూర్, బిలాస్పూర్, భోపాల్, గ్వాలియర్ ఆలయాలు ప్రకాశిస్తున్నాయి. పురాణాల ప్రకారం ప్రతి ఆలయం కాత్యాయని లేదా కూష్మాండదేవి ఆవిర్భావ స్థలంగా భావించబడుతుంది. అఖండాంధకారంలో నిండిన విశ్వంలో దేవతలు వెలుగుకై ప్రార్థించారు. అప్పుడు దివ్యకాంతి ప్రసరించింది. ఆ కాంతి రూపాంతరం చెంది కూష్మాండాదేవి అవతరించింది. ఆ ముఖం చిరునవ్వుతో ప్రకాశించింది. ఆమె శ్వాసతో బ్రహ్మాండం విస్తరించింది. సూర్యకాంతులు, నక్షత్రాలు పుట్టాయి. ఎనిమిది చేతులతో ఆయుధాలు, జపమాల, కమండలం ధరించి సింహంపై కూర్చుని ఉంది. ఋషి కాత్యాయనుడు భూమి మీద దుష్టశక్తులు పెరుగుతున్నాయని ఆందోళనలో తపస్సు చేశాడు. ఋషియజ్ఞంతో దేవి ప్రసన్నమై ఆయన వంశంలో అవతరించి దుష్ట సంహారానికి సిద్ధమైంది. సింహ వాహనంగా, ఖడ్గ త్రిశూల ధారిణిగా కాత్యాయని దేవి అవతరించింది. మహిషాసురుని సంహారం కోసం ఆమె దివ్యశక్తిగా సిద్ధమైంది. భక్తుల హృదయాల్లో ధైర్యం నింపింది. ఆమె లేకపోతే సూర్యుడు ప్రకాశించలేడు. ఆమె నుండే సూర్యకాంతి వెలువడి లోకాలను జీవంతో నింపుతుంది. భక్తుల ప్రార్థనలకు ప్రతీకగా దేవి ఆరోగ్యం, సంపదను ప్రసాదిస్తుంది. ఆమె కాంతి వల్ల భూమిపై పంటలు పండుతాయి, జలాలు నిండుతాయి, భూమి మిలమిలలాడుతూ ఉంది. దేవిని ఆరాధించే భక్తులు పాప విమోచనం పొందుతారు, జీవితాలు పవిత్రమవుతాయి. దుష్టశక్తులు దేవి కాంతి ముందు బూడిదైపోతాయి. ఆమెను ప్రార్థించే వారికి జ్ఞానం, విద్యా స్ఫూర్తి లభిస్తాయి. విద్యార్థులు ఆమెను పూజించే విజయమవుతారు. జీవరాశులన్నింటికీ ఆమె కాపాడుతుంది. చిన్న పురుగు నుండి విశ్వంలో గ్రహాల వరకు ఆమె ఆశ్రయం పొందుతారు. ఆమె శక్తి వల్ల సృష్టి, స్థితి, లయ ఈ మూడు సమతుల్యంతో ఉంటాయి. దేవి లేకుంటే విశ్వం అస్థిరమవుతుంది. ఆలయంలో భక్తులు వేయి దీపాలను వెలిగించి కూష్మాండాదేవిని ఆరాధించారు. ఋషి కాత్యాయనుడు యజ్ఞం చేస్తే కాత్యాయని దేవి ప్రత్యక్షమై భక్తులకు రక్షణ కల్ కల్పించింది. ఆమె పూజల్లో అన్నదాన మహోత్సవంలా సాగుతాయి. నవరాత్రి ఉత్సవాల్లో కాత్యాయని దేవి విగ్రహాన్ని సింహవాహనంపై ఊరేగిస్తారు. జయ జయ కాత్యాయని అంటూ భక్తులు ఊరేగింపులో పాల్గొంటారు. ఒక భక్తుడి కలలో దేవిని దర్శనం కలుగుతుంది. దర్శనమిచ్చిన వారికి శాంతి ప్రసాదిస్తుంది. వివాహ కోరికతో కాత్యాయని దేవిని ప్రార్థించిన యువతి తక్షణమే ఆశీర్వాదం పొందింది. నక్షత్రాల మధ్య దేవి ప్రకాశించింది. గగనమంతా స్వర్ణకాంతితో మెరిసింది. కూష్మాండ దేవి సృష్టి శక్తి వల్ల గగనంలో నుంచి ఆహార కాంతి ప్రవహించి భూమిని తృప్తితో నింపింది.